నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
క్రోధినామ సంవత్సరం రాబోతోంది. అయితే ఈ క్రోధినామ సంవత్సరం ఎలా అండి? అంటే గురువు ఆయన మారబోతున్నారు, మే 1 నుంచి ఖచ్చితంగా మారబోతున్నారు, వృషభ రాశిలోకి రాబోతున్నారు.
అవును
సో సంవత్సరం కాలం పాటు కూడా అక్కడే ఉంటారు. సో డెఫినెట్ గా గ్రహచారం రీత్యా కొన్ని రాశుల వాళ్ళకి అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, కొన్ని రాశుల వాళ్ళకి ఇబ్బందికరమైన, ఇబ్బంది కాకుండా చాలా బాగుండేటటువంటి రాశులు ఏంటి ఈ క్రోధినామ సంవత్సరంలో అనేది ఒక్కసారి మాకు.
అవును, తప్పకుండా అమ్మ. క్రోధినామ సంవత్సరంలో గురువు యొక్క మార్పు వలన అఖండ రాజయోగం కావచ్చును. అదేవిధంగా అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి రీతిలో ఎవరైతే పూర్తి చేసుకుంటూ ఉన్నారో, టార్గెట్ రీచ్ అవుతూ ఉన్నారో, అంటే గత కొంతకాలంగా వివాహం కుదరటం లేదు, అసలు వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాము అనేటువంటి సందర్భం కానీ, లేదా భార్యాభర్తలలో అన్యోన్యత లోపము లోభించింది, వివాహం జరిగింది కానీ గొడవలు జరుగుతున్నాయి మాకు చీటికి మాటికి అనేటువంటి పరిస్థితి కానీ, లేదా పార్ట్నర్షిప్లో ఎవరైనా వ్యాపారంలో ముందుకు వెళ్ళి పార్ట్నర్షిప్లోనే కాస్త గొడవలు ఏర్పడి అసలు ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి వారు కానీ, సంతానం కోసము మేము అయితే 2, 3, 4, 5 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నామండి, మాకు సంతానం కుదరటం లేదండి అనేటువంటి విషయం వారికైనా, ధనరీత్యా ఏదో జాక్పాట్ తాకాలి అని అనుకునేటువంటి వారు కానీ, ఏదో ధనము మాకు కలిసి రావాలి అని అనుకునేటువంటి వారు కానీ, లేదా ఒక గృహ నిర్మాణము కానీ, లేదా ఒక అబ్రాడ్ వెళ్ళాలి, విదేశీ ప్రయాణం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి కానీ, పై చదువులు గురించి అయినా, ఇంకా ఉద్యోగంలో అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు, మా పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, అసలు పిల్లవాడైతే వాడు అసలు కనీసం మా మాట కూడా వినడం లేదు, అసలు ఎక్కడ తిరుగుతున్నాడో ఎక్కడ అంటే ఇప్పుడు సంతానం కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది తల్లిదండ్రులను. ఇలాంటి పరిస్థితులు ఉండేటువంటి వారు వీరందరికీ కూడా అద్భుతంగా కూడా రాజయోగం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. అందులో ముందుగా క్రోధినామ సంవత్సరంలో గురువు మార్పు వలన మొట్టమొదటగా కలిసి వచ్చేటువంటిది మేషరాశి. మేషరాశి వారికి రాబోయే 1 year 1.5 year పాటు అనుకున్న పనులు అనుకున్న రీతిగా అధిక మొత్తంలో డబ్బు కలిసి రావడం కానీ, సమాజంలో గొప్ప పేరు రావడం కానీ, అదేవిధంగా స్థిర ఆస్తులను ఏర్పాటు చేసుకోవడము. ఒక ల్యాండ్ తీసుకుంటే స్థిరాస్తే కదా అది, లేదా ఒక గృహ నిర్మాణమే అనుకుందాము, అదైతే రేపటి కాలంలో స్థిరాస్తే అవుతుంది. ఇలా మేషరాశి వారికి గత కొంతకాలంగా వాస్తవానికి కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నవి, జరిగినవి. అది హెల్త్ ఇష్యూసా లేదా జాబ్ రిలేటెడ్ ఇష్యూసా, ఇలా ఇప్పుడు వీరు వెళ్ళేటువంటి జాబ్లో కానీ చేసేటువంటి వ్యాపారంలో కానీ అబ్బా మీరు లేకుంటే ఇది నడవదు అనేటువంటి విధంగా వారికి ఆలోచన వస్తుంది. అంటే అర్థం చేసుకోండి, మేషరాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతూ ఉన్నది. ఈ విషయాన్ని మేషరాశి వారు గమనించుకోండి.
బ్యూటిఫుల్. సో చాలా ఆనందంగా welcome చేయొచ్చు ఈ క్రోధినామ సంవత్సరాన్ని మేషరాశి వారు.
సూపర్ సూపర్గా విన్నరా? ఇక అటు పిమ్మట మనకు కన్యా రాశి, అటు పిమ్మట కన్యా రాశి వారిని చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి 9వ స్థానం అవుతుంది గురువు. 9వ స్థానం గురువు అంటే బాగానే ఉంటుంది, అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి. ఇక్కడ మరొక మాట, వృషభ రాశి వారికి కూడా మన లగ్నంలో గురువు ఉండడం చేత 100లో 95% బాగానే ఉంటుంది. 5% ఎందుకు బాగుండదు అంటే ఈ శని చూపు ఉంది ఇక్కడ. శని చూపు వృషభ రాశి వారికి 12th చూస్తూ ఉంది కనుక హెల్త్ ఇష్యూస్ రావడం కానీ ఇలా కొన్ని కొన్ని ఉండేటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా వృషభ రాశి వారికి 11లో ఉండేటువంటి రాహు మూలకంగా, ఈ యొక్క లగ్నంలో గురువు మూలకంగా ఒక 8 నుంచి 9 నెలలు మాత్రము అద్భుతంగానే ఉండబోతుంది. కనుక వృషభ రాశి వారికి కూడా పర్వాలేదు, ఖచ్చితంగా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారికి వచ్చేసి 9వ స్థానము. కన్యా రాశి వారికి 9వ స్థానము కనుక 9వ స్థానం ఏమిటి? పూర్వజన్మ సుకృతం. అంటే మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూజలు పునస్కారాల మూలకంగా కావచ్చును, మంచి విషయమైనా కావచ్చును, లేదా ఈ జన్మలో చేసుకున్నటువంటి పూజలు పునస్కారాలు కావచ్చును. కొంతమంది అంటూ ఉంటారు, అసలు ఈ పూజ చేశాము, ఆ పూజ చేశాము, మాకు ఏ ఫలితం లేదు. ఇప్పుడు 9లో గురువు వచ్చిన తర్వాత కన్యా రాశి వారికి పూజలు చేసుకున్నటువంటి ఫలితాలు కానీ, లేదా దాన ధర్మాలు చేసుకున్నటువంటి ఫలితాలు కానీ, వాటి మూలకంగా వీరికి అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి ఖచ్చితంగా. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సప్తమ గురువు. సప్తమ గురువు ఉంటే చక్కటి భార్య లభించడము 100% కూడా. సప్తమ గురువు వల్ల చక్కటి భార్య లభించడము, చదువుకున్న భార్య, ఉద్యోగం చేసేటువంటి భార్య లభించడము, భార్యాభర్తలలో అన్యోన్యత పెరగడము, ప్రేమ ఆప్యాయత పెరగడము. ఈ వృశ్చికము రాశి వారికి సప్తమ గురువు ఉన్నాడు కనుక వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నా కూడా, ఏది ఎవరైనా జాయింట్తో అదే కలిసి వ్యాపారం చేసేటువంటి వారిలో కూడా ఏమైనా ఒడిదుడుకులు ఉన్నా కూడా ఇప్పుడు సర్దుమనుకునేటువంటి పరిస్థితి. అంటే పార్ట్నర్షిప్లో చేసేటువంటి బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారికి తప్పకుండా మంచి ఆదరణ లభించేటువంటి పరిస్థితి. ఇక మకర రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి పంచమ స్థానంలో గురువు.
గురు.
పంచమ స్థానంలో గురువు అంటే చాలా అద్భుతం. పంచమంలో గురువు అంటేనే సూపర్. కనుక వీరి పిల్లలు, మా పిల్లలు మా మాట వినడం లేదు అని అనుకునేటువంటి వారు, వీరి పిల్లలు ఇప్పుడు చేతికి రావడం కానీ, వీరి పిల్లలు సంపాదన ఏదైనా మొదలవటం కానీ, వీరి పిల్లలకు సంబంధించినటువంటి పనులు ఏదైనా ముందుకు వెళ్ళడం కానీ, లేదా వీరే చక్కగా కూడా అద్భుతంగా అబ్రాడ్ అంటే ఎదిగేటువంటి పరిస్థితి ఇది మకర రాశి వారికి. మనం చెప్పినటువంటి రాశుల వారికి గురువు దృష్టి మూలకంగా ఇందాక మనం ముందు చెప్పుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి నుండి అద్భుతమైనటువంటి ఫలితాలను పొంది ముందుకు వెళ్ళేటువంటి దిశగా వెళ్ళిపోతున్నారు. వీరందరికీ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా రాసి పెట్టుకున్న డైరీలో క్రోధినామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని వేచి చూడడమే. అలా అని చెప్పి ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకుంటే మాత్రం కుదరదు, కష్టము, కష్టే ఫలి.
ఏ పనిలో అవ్వవు. తప్పకుండా మేష, వృషభ, కన్య, వృశ్చిక, మకర రాశి వారికి డెఫినెట్ గా ఒక మంచి ఇయర్ గా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు క్రోధినామ సంవత్సరం అని చెప్తున్నారు.
ఖచ్చితంగా
చాలా బాగుంది.
చాలా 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 బాగుంది. ఇంకొక 1 మంత్ ఇంత మే జూన్ నుండి రాజయోగం పట్టబోతుంది.
ఈ ఐదు రాశి
పట్టిందల్లా బంగారం అంటారు కదా, ఆ విధంగా ఉంటుంది వీరి పరిస్థితి 100% కూడా.
బ్యూటిఫుల్. ఈ ఐదు రాశుల వాళ్ళు డెఫినెట్ గా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఈ క్రోధినామ సంవత్సరాన్ని welcome చేయాలి అని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ చాలా చక్కటి విషయాన్ని మాకు తెలియజేశారు. Thank you so very much అండి. నమస్తే.
మహాదేవ.